ప్రకాశం జిల్లా పొదిలిలో శ్రీ పార్వతీదేవి సమేత నిర్మామహేశ్వర స్వామి దేవస్థానంలో శివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించుకుని కోరికలు నెరవేర్చుకోవాలని అన్నారు. నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన అన్నారు. అనంతరం రేపు జరగబోయే రథోత్సవానికి టెంకాయ కొట్టి పూజలలో పాల్గొన్నారు. రేపు రథోత్సవానికి రాష్ట్రం నలుమూలల నుంచి వేల సంఖ్యలో భక్తులు భారీగా హాజరవుతారని ఆయన అన్నారు. మార్చి 3వ తారీఖు వరకు జరిగే బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి తెప్పోత్సవం పుష్కరిణి పరిశీలించారు ఎమ్మెల్యే. ఇప్పటి వరకు పొదిలిలో తెప్పోత్సవం నిర్వహించడం ఇదే మొదటిసారి అని, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొనేలాగా తెప్పోత్సవం ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
మార్కాపురం నియోజకవర్గ ప్రజలకు అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఇవన్న మనకు అవసరము, మన ఛానల్ దానికి తేడా ఉండదు.
ఈరోజు ఏ శివాలయం చూసుకున్నా కూడా వేలాదిగా లక్షలాదిగా భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంది. ఈ సంవత్సరం ఆ భగవంతుని ఆశీస్సులతోటి, ఆ శివుని యొక్క కరుణ కటాక్షాలతోటి ప్రతి ఒక్క కుటుంబం కూడా సంతోషంగా ఉండే విధంగా, అలాగే రైతులందరూ కూడా పాడి పంటలతోటి సంతోషంగా ఉండే విధంగా ఆ భగవంతుడు అందరినీ ఆశీర్వదిస్తాడని, ఆశీర్వదించమని చెప్పి కూడా కోరుకున్నాం. ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కుటుంబానికి మేలు చేయాలన్నదే ఏకైక లక్ష్యంగా పనిచేసేదానికి మేము ముందుకు పోయేదానికి కార్యాచరణ రూపొందించుకుంటా ఉన్నాం. మేము కూడా భగవంతుని కరుణ కటాక్షాలు కృపతోటి తప్పకుండా మేము అనుకున్న సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.